సాయి చంద్ అన్న మనకి లేరు ఇప్పుడు. సో అన్న మీద ఏమన్నా ఒక పాట వస్తుందా?
మిట్టపల్లి సురేందర్ అన్న సాయి చంద్ అమరుడైనప్పుడు ఒక పాట అలా అంటే రాసి రికార్డింగ్ చేశాడు. ఆ పాట చాలా అద్భుతంగా ఉన్న పాట, విన్నాను కూడా. కొంచెం నాకు కొంచెం ఉన్న గుర్తున్న రెండు లైన్ పాడతారు.
ఆ,
అమర చింత పిల్లవాడు పయనమయ్యనే, ప్రపంచ వేదిక మీద తాను పాటై సాగెనే, పాలమూరు పిల్లగాడు పయనమయ్యనే, ప్రపంచ వేదిక మీద తాను పాటై సాగెనే, ఎత్తుకున్నాడమ్మా ప్రజల పాట.
బాగుంది.
గుర్తు రావట్లేదు, కట్ చేయండి.
ఆ, ఓకే, నైస్. కొంచెం అడగగానే పాడినందుకనే హ్యాపీ అన్న నిజంగా. ఇంకా ఉద్యమంలో కానీ ఇంకా ఆడపిల్లల మీద ఇట్లా ఎలాంటి పాటలు అన్న వస్తాయి?
అంటే ఈ మధ్యకాలంలో ఆడపిల్లలపై అగత్యాలు జరుగుతున్నాయి, సో యాసిడ్ దాడులు జరుగుతున్నాయి.
అవును.
వాటి మీద కూడా అంటే సామాజిక గీతాలు కదా అవన్నీ, అవి కూడా పాడి కొంచెం అంటే సమాజంలో చైతన్యం ఇవ్వాలి, ఒక కళాకారుడిగా మన బాధ్యత కూడా అది.
ఉమ్. అంతే నిజంగా.
సో ఒక చిన్న ఒక లైన్. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాల ఆటలో, భారతావని బంగారు బొమ్మలు, మానవాళికి జన్మనిచ్చే అమ్మలు, బలవుతున్నారు లేడి పిల్లలు, ఊపిరొదులుతున్నారు మన ఆడపిల్లలు, బలవుతున్నారు ఆడపిల్లలు, ఊపిరొదులుతున్నారు మన ఆడపిల్లలు. బంగారు భవిత చూపే సరస్వతి నిలయాలే ఈవ్ టీజింగ్ ర్యాగింగుల కేంద్రాలుగా మారిపోయే. ఇటల్లాంటి మాటలతో ఆ రాక్షస క్రీడలతో సహమనిషిని వేధించే సంస్కృతి చెలరేగిపోయే. ఫారెన్ పాష్ కల్చర్ అంటూ పనికిరాని వేషాలతో కలత చెందిరే కాలేజీ పిల్లలు, అయ్యో కాలం చెల్లిరే కాబోయే పౌరులు. కలత చెందిరే కాలేజీ పిల్లలు, అయ్యో కాలం చెల్లిరే కాబోయే పౌరులు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాల ఆటలో.
సూపర్ అన్న, నా పాట నిజంగా బాగా పాడారు.
ఇది అంటే
అసలు మీకు ఎక్కడ నేను ఇంకా మళ్ళీ మరి పొగడలేని సిచ్యువేషన్ కూడా, ఎందుకంటే అంత ఒక సందర్భం అడగగానే టకాటకా అంత మంచిగా పాడుతున్నారు పాటలు.
అక్క అంటే మనం పెరిగిన వాతావరణం ఇలా సామాజిక గీతాలతోనే నడిచింది కాబట్టి ఇంకా అవి గుర్తొస్తుంటాయి అన్నీ.
నిజంగా నిజంగా. ఇంకా ఏమైనా సామాజిక గీతాలు ఏమన్నా?
యాక్చువల్గా అంటే మనిషి గురించి వర్ణించే పాట అందెశ్రీ రాసిన పాట మాయమైపోతున్నాడమ్మా అంటే చాలా అద్భుతమైన పాట.
ఆ, అవును, మేము కూడా కాలేజీలో ఉన్నప్పుడు పాటల పోటీలు ఇవి కూడా వాడుకున్నాం అన్నట్టు.
అవును, ఒక్కసారి పాడతా.
ఆ, పాడ.
మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నాడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుగైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా, ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాలు దిగజారుతున్నాడోయమ్మా, అవినీతి పెనుబాచే అంధకారములోనా, అవినీతి పెనుబాచే అంధకారములోన చిక్కిపోయి నరుడు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఇనపరెక్కలడేగా విసిరి నా పంజాకు కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నాడు, ఉట్టికి స్వర్గానికి అందకుండా తుదకు అస్థి పంజరమై అగుపించనున్నాడు. కదిలే విశ్వము తన కనుసన్నలో నడువా, కదిలే విశ్వము తన కనుసన్నలో నడువ, కనుబొమ్మలగరేసే కాల గమనములోన మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుగైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, మానవత్వం ఉన్నవాడు. అయితే ఇప్పుడు
నిజంగా అసలు అసలు మనిషి నిజంగా ఇప్పుడున్న సందర్భాలలో మంచి మనిషి దొరకడం అనేది చాలా కష్టంగా ఉంది.
కరెక్ట్, అది అంటే మానవత్వం అనేది కరువైపోతుంది.
లేదు.
ఇక రానున్న టెక్నాలజీ ఏఐ వచ్చిన తర్వాత దాని ఫీలింగ్స్ ఎట్లా ఉండవు. సో ఇంకా అదే దానికి నిదర్శనం అది ఇప్పుడు.
ఆ, అవును
సో ఇంకా ఎమోషన్స్ ఉండవు, ఆ బంధాలు ఉండవు.
ఖచ్చితంగా. కానీ మళ్ళీ
కోర్టులకు ఎక్కడము, చిన్న జస్ట్ గజం జాగ కాడ కూడా కోర్టులకు అసలు చంపుకోవడము, తల్లిదండ్రులను చంపడము,
అవును.
నిజంగా మాయమైపోతుంది సమాజం.
జాగల కోసం.
ఆ పాట భలే సృష్టించారు అన్న.
అవునవును
మంచి ఒక ఆడపిల్లల మీద వాడారు, మనిషి యొక్క గొప్ప విలువల మీద ఒక పాట, కార్మి అన్నీ చాలా.
అవును,
అదే విధంగా ఒక రైతు పాట మీ నోట.
ఎస్. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా, నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. సాగేటి వానకు తుల్లింత సాలు సాలుకొనే ఓ బాలింత, సాగేటి వానకు తుల్లింత సాలు సాలుకొనే ఓ బాలింత, గాలినే ఉయ్యాలగా నీళ్ళనే చను బాలుగా, గాలినే ఉయ్యాలగా నీళ్ళనే చను బాలుగా, రెక్కల బొక్కల రకంగా సక్కంగా మెలిగేవు మొక్కవు నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా, నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. రైతనగానే ఇంకొకటి మంచి పాటలు చాలా ఉన్నాయి. భూమికి పచ్చాని భూమికి పచ్చాని రంగేసినట్టు అమ్మలాలా, పంట సేలు పెరగాలి ఓయమ్మలాలో అమ్మలాలా, పురుగుల మందే నీకు పెరుగన్నా మాయరు అమ్మలాలా, చెరవీడి భూతల్లి ఎందుకు చేరిందిరు, పంటలు చేతికొస్తే పండగ చేద్దామురు, భూమికి పచ్చాని భూమికి పచ్చాని రంగేసినట్టు అమ్మలాలా, పంట సేలు పెరగాలి ఓయమ్మలాలో అమ్మలాలా. అట్లాంటి వ్యవస్థలో అంటే రైతు రైతు ఏడ్చిన రాజ్యం కానీ ఎద్దు ఏడ్చిన వ్యవసాయం కానీ బాగుపడదని అంటారు కదా.
అవును. ఉమ్.
సో రైతు కళ్ళల్లో ఎప్పుడు మనం ఆనందం చూస్తేనే దేశానికి మేలు జరుగుతుంది. సో రైతును పట్టించుకోవాలి, దేశానికి అన్నం పెట్టే రైతుగా కాపాడుకోవాలి, అదందరి మన బాధ్యత.
అవును. అవును.
అగ్రికల్చర్ గురించి కూడా మినిమం జ్ఞానం అందరికీ ఉండాలి.
అవును.
సో అప్పుడు మాత్రమే వ్యవస్థలో రైతుని గుర్తించుకునే వాళ్ళం అవుతాం.
అవును.
ప్రభుత్వాలు రైతుని కొన్ని సందర్భాల్లో గిట్టుబాటు ధర ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, దళారు మధ్యలో దళారీ వ్యవస్థ దళారీ వ్యవస్థ చేరి రైతుల్ని ఇబ్బంది పెట్టే క్రమంలో చాలా కళాకారులుగా మన వాళ్ళు చాలామంది రైతే రాజంటడమ్మా సర్కారోడు, రైతునే చెరబెడతాడమ్మా సర్కారోడు, రైతే రాజంటడమ్మా సర్కారోడు, రైతునే చెరబెడతాడమ్మా సర్కారోడు అంటూ మన అంటే రైతుల యొక్క కష్టాలని వివరిస్తూ రాయడం జరిగింది.
అవును. మధ్య దళారులు. బాగుందన్న.
కళాకారులు అంటే ప్రజల కష్టాలను తెలుసుకుని రాస్తారు కళాకారులు. అంటే ఒక కళని కాపాడుకోవాలి.
ఆ.
ఒకప్పుడు రాజులు కళని పోషించేవాళ్ళు, ఇప్పుడు రాజులు రాజ్యాలు లేవు. ఇప్పుడున్న ప్రభుత్వాలే కళలను గుర్తించి కళాకారులకు సముచిత స్థానం ఇవ్వాలి.
లేవు. అవును.
ఏది ప్రభుత్వం యొక్క ఏ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే కళాకారుడు చాలా ఇంపార్టెంట్.
అవును.
ప్రజలని ఉత్తేజపరచాలన్నా కళాకారుడే.
అవును.
పొద్దున్నాక పోయేస్తారు, వాళ్ళని కాసేపు కొంచెం రిలాక్సేషన్ ఇవ్వాలంటే టీవీల ముందు కూర్చుంటే ఏముంటుంది, Artificial life.
ఆ, ఏ.
ఇంతకుముందు భాగవతాలని, వీధి నాటకాలని ఇవన్నీ జరిగేటి, ఇప్పుడు అవన్నీ కనుమరుగైపోయినాయి.
ఆ, చాలా. అసలు ఎక్కడిది.
అవన్నీ కాపాడుకోవాలి మన కళల్ని, మన కథల్ని. ఒగ్గు కథలు అయితేంది, యాదవ కథలు చాలా ఉన్నాయి. వాళ్ళ కథ చెప్పే వాళ్ళు కనుమరుగైపోతారు.
అవును.
ఆ కథల్ని బయటికి తీసుకురావాలి.